నమస్తీ వెల్కమ్ బ్యాక్ టు మెర్సీ స్టడీ సర్కిల్ నేను మీ మెర్సిన ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే తెలుగు వ్యాకరణకు సంబంధించిన విభక్తి ప్రత్యయాలు చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఎగ్జామ్లో ఎక్కువగా అడుగుతున్నారు అలాగే డిఎస్సి కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్ సో ఎక్కడ స్కిప్ చేయకుండా వరకు చూసేయండి చాలా ఈజీగా అయితే కోర్స్తో చెప్పాను సో మన ఛానల్ ప్రత్యేకత అది ప్రతి టాపిక్ను ఈజీ వేలో నేర్చుకోవడమే మన ఛానల్లో ప్రతి వీడియో కూడా కోర్స్తో ఉంటుంది అలాగే పేజ్ నెంబర్స్తో సహా కంటెంట్కి సంబంధించిన బిట్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది మీకు తెలిసిన విషయమే అయితే కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారని మళ్ళీ రిపీట్ చేయడం జరుగుతుంది సో మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూలమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ గ్లైడ్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము అసలు ప్రత్యేక విభక్తులు డూ మూవ్లు నిన్నులని గుర్చి గురించి చేతన చేయను తోడంతో ఇలా గుర్తు పెట్టేసుకోవాలండి మనం టేబుల్స్ వచ్చినప్పుడు ఎలా నేర్చుకున్నాము ఇవి కూడా అలానే నేర్చేసుకోవాలి బట్ ఇలా కూడా నేర్చుకోలేని పరిస్థితిగానే ఉంటే ఇలా కూడా గుర్తుండట్లేదు అనుకుంటే కోర్స్ అయితే చూద్దాం ఫస్ట్ వన్ డూ మూవులు కదా ప్రథమ విభక్తి డ్యాము ప్రథమంగా కడతారు డ్యాము అంటే వాటర్ మనకు కావాలి కాబట్టి ఫస్ట్ ప్రథమంగా ఏం చేస్తారు డ్యామ్ కడతారు డ్యాము అంటే మూవులు మరొకలా గుర్తుపెట్టుకోండి ఊ అనేది స్టార్టింగ్ తీసుకురండి ఏమవుతుంది ఊడుములు అవుతుంది ఊడుము అంటే చాలామందికి తెలుస్తూ తెలుసు అదేంటంటే పట్టుకుందంటే అంత త్వరగా వదలదు దానికి అంత స్ట్రెంత్ ఉంటుంది సో ఊడుము పట్టు పడుతుంది అంటారు ఎక్కువగా అంటే గట్టిగా పట్టుకుంటారు అని అంటే ఉడుములు అనేవి ప్రథమంగా తీసుకోండి ఎందుకంటే అవి స్ట్రెంత్ ఎక్కువ ఉంటాయి అలాగైనా గుర్తుపెట్టుకోండి లేదా డ్యామ్లో ప్రథమంగా కట్టాలి ఎందుకంటే వాటర్ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్యామ్ కట్టాలి అలాగైనా గుర్తుపెట్టు నెక్స్ట్ నిన్ లన్ కుర్చీ గురించి ద్వితీయ విభక్తి దీన్ని ఎలా అంటే నిన్ను నన్ను గుచ్చి అడుగుతున్నారు నిన్ను నన్ను అంటే ద్వి అంటే రెండు కదా ఇద్దరం కదా సో ద్వి ద్వితీయ నిన్ను నన్ను అంటే నిన్ను నున్ను ఇక్కడ నన్ను అనేది సెవెంత్లో ఉంటుంది చూడండి అందును నన్ను ఇక్కడ నన్ను కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవడానికి నిన్ను నన్ను అని చెప్పాను నున్ను ఇక్కడ యాక్చువల్గా నిన్ నున్ లన్ కుర్చీ గురించి అంటే గుచ్చి కూర్చు అంటే కుర్చీ గురించి అనమాట మరొకలా గుర్తుపెట్టుకోండి నిన్ను నన్ను కుర్చీ గురించి ఎక్కువగా అడుగుతున్నారు నిన్ను నన్ను కుర్చీ గురించి ఎక్కువగా అడుగుతున్నారు నిన్ను నన్ను అంటే ద్వి అంటే ఇద్దరం కాబట్టి ద్వితీయ కుర్చీ గురించి అంటే కుర్చీ అంటే కూర్చీ గురించి అంటే యాస్టీజ్ నెక్స్ట్ చేతన్ చేన్ తోడన్ తో తృతీయ విభక్తి ఇక్కడ చూడండి ప్రతి దాంట్లో తా అనేది ఉంది థర్డ్ది తృతీయ చూడండి థర్డ్లో తా ఇది కూడా తృతీయ నెక్స్ట్ చేతన్ తా తా అనేది ఉంది సో థర్డ్ది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు నెక్స్ట్ కొరకున్ కై చతుర్ది విభక్తి ఛత్రపతి కొరకు కైటు చేస్తున్నారు కైట్ అంటే గాలిపాటం ఛత్రపతి కొరకు ఛత్రపతి అంటే చతుర్ది కొరకు అంటే కొరకున్ కైట్ అంటే కై నెక్స్ట్ వలనన్ కంటెన్ పట్టి పంచమే విభక్తి వలతో కంటే పంచితోనే చేపలు ఎక్కువ పడుతున్నారు వలతో కంటే పంచితోనే చేపలు ఎక్కువ పడుతున్నారు పంచతోనే అంటే పంచమే విభక్తి వలతో కంటే వల అంటే వలనన్ కంటే అంటే కంటెన్ పడుతున్నారు అంటే పట్టి నెక్స్ట్ కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి ఎలా గుర్తుపెట్టుకుంటా అంటే ససి యొక్క లోను లోపలిస్తే కిక్కే వేరు శశి యొక్క లోను లోపలిస్తే కిక్కే వేరు శశి అంటే షష్ఠి విభక్తి లోన్ శశి యొక్క అంటే యొక్క లోన్ లోన్ ఈజ్ లోపల అంటే లోపల ఇస్తే కిక్కే వేరు కిక్కు అంటే కి కు అంటే కున్ కిక్కే వేరు నెక్స్ట్ అందున నన్ సప్తమి విభక్తి అందులో నన్ను టాప్ మీద కూర్చోమంటారా అందులో నన్ను అందులో నన్ను సాప్ మీద కూర్చోమంటారు సాప్ అంటే సప సప్తమే అందులో అంటే అందున నన్ను అంటే నన్ లాస్ట్ వన్ ఓయి ఓరి ఓసి ఇవి సంబోధన ఇది యాజ్ గా నేను కోర్స్ పెట్టక్కర్లేదు అసలు అక్కడ ఓయి అంటే అక్కడ సంబోధిస్తున్నట్టే సో ఇప్పుడు కోర్స్ చూసారు కాబట్టి ఒకసారి ఎగ్జాంపుల్ చూస్తే మీకు అర్థం అవ్వచ్చు మన సంఘ సంస్కృతల గురించి తెలుసుకోవాలి ద్వితీయ విభక్తి ఎలా వచ్చింది మనం కోర్సు విన్నాం కదా నిన్ను నన్ను గుచ్చి కుర్చీ అడుగుతున్నారు లేదా నిన్ను నన్ను కుర్చీ గురించి అడుగుతున్నారు నిన్ను నన్ను అంటే ద్వి వచ్చింది అంటే ఇద్దరం కాబట్టి ద్వితీయ ద్వితీయ విభక్తి నెక్స్ట్ తెలుగు భాష గొప్పతనాన్ని తెలిపే రచనలు చేయాలి ఇక్కడ కూడా నిన్ను నన్ను నీ వచ్చింది కదా నిన్ను నన్ను అంటే ఇక్కడ ద్వితీయ ఇది కూడా ద్వితీయ విభక్తి అవుతుంది ఇంకా మీరు కోర్సు ఎంత అవసరం లేదు అనుకుంటే ఫస్ట్ స్టార్టింగ్ లెటర్స్ ఏమో డూనిచ్చే కోవకి ఆవో అని గుర్తుపెట్టుకోండి సరిపోతుంది డూనిచ్చే కోవకి ఆవో డుని డూ అంటే నేనైతే అలాగే గుర్తుపెట్టుకున్నాను డూ అంటే డూ మూవులు నీ అంటే నిన్ నన్ను గుర్చి గురించి చేతన్ చేయని తోడంతో డుని చే అయిపోయింది మరి కోవకి ఆవో కో అంటే కాయ్ వా అంటే వాళ్ళ నన్ను పట్టి కోవకి కీ వచ్చిన కిన్ కున్ యొక్క లోన్ లోపల ఆవో ఆ అంటే అందులో నన్ ఓ అంటే ఓయి ఓరి ఓసి సో డుచే కోవకి ఆవో ఇంకా ఇవేలా గుర్తుపెట్టుకుంటామా ఇవి సేవన వరకు ఇంకెక్కడ మారువు ప్రథమ ద్వితీయ తృతీయ చతుర్థి పంచమి షష్ఠి సప్తమి సో ఎక్కడ ముందు వెనక వెనకది ముందు అలా ఏముండదు కదా ఫస్ట్ నుండి సెవెన్ వరకు యాజ్ తీసుకుంటాయి ప్రథమ ద్వితీయ తృతీయ చతుర్థి అని సో అందుకే అలా గుర్తుపెట్టేసుకోండి అవి అలా అవి పక్కన పెట్టేయండి ఈ డునిచే కోవకి ఆవో ఇవి మాత్రం గుర్తుపెట్టేసుకోండి సో రెండింటిలో మీకు ఏ కోడ్ నచ్చితే ఆ కోడ్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్ సో కోడ్స్ నచ్చితే లైక్ చేసాయండి ఫ్రెండ్స్ అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్